YouTube channel viewers అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నానండి. ఈరోజు ఎక్కువగా కాటన్ చీరలు ఉన్నాయి, కొంచెం అవి తీసుకుని మేము ముందుకు వచ్చిన మీ రాధమ్మ. ఫస్ట్ జరీకోట అండి. నేను ఎన్ని పెట్టినా ఒకటి ఒకటే వస్తుందండి. వాళ్ళ దగ్గర కూడా రెడీగా ఉన్నవే పంపుతారు. ఫోటోలు పెట్టేసి అయిపోయిన తర్వాత మళ్ళీ మనం ఆర్డర్స్ కింద అయిపోతుంది అనమాట. సో ఈ కలర్ ఏం కలర్ చెప్ప, లైట్ పింక్ అండి, పింక్ పింక్ కానీ ఇది సపోటా కలర్లా కనిపించింది యాక్చువల్గా నాకు, కానీ కాదు, నా దగ్గరకు వచ్చేసరికి పింక్ అండి. పింక్ బేబీ పింక్ అనొచ్చు, లేదంటే సపోటా కలర్లో పింక్ కలిపితే కొంచెం మిక్సింగ్ లాగా వచ్చింది. సో నాకు ఈ జరీ కొంచెం భయం పట్టుకుందండి. మొన్న ఒకసారి చీర ఒకటి దెబ్బేశారు, ప్యూర్ జరీయే కదా ఇది. సో ఇది ఒక చీర వేరే కలర్ వైలెట్ కలర్ ఒకటి ఇచ్చాం కదా, అది చాలా ఎక్కువ మంది అడిగారు. సో అందులో సేమ్ దొరకలేదు, కానీ బ్లౌజ్ సేమ్ వచ్చిందండి. ఇవి కొంచెం ప్యూర్ కాటన్స్ అయితే మళ్ళీ మనకి పాతిక వేలు ముప్పై వేలు అయిపోతాయంట. ఈ చివరిలో మనకు కొంచెం కలుస్తుందండి, సిల్క్ కలుస్తుంది. Cotton cotton kota, pure zari kota. ఇందులో ప్యూర్ జరీ వాడతారు, అందుకే మనకి ఇంత కాస్ట్ పడతాయి. ఇవి మీనాకారి వర్క్. ఈ బ్లౌజ్కే మనకి ఏడు ఎనిమిది వేలు చార్జ్ చేసేస్తున్నారండి. ఇప్పుడు బ్లౌజులు కూడా మనకి సెపరేట్గా దొరుకుతున్నాయి. చాలా కాస్ట్ ఉంటున్నాయి ఇవి, అందుకే నేను నేను తెప్పించడం జరగలేదు. ఎవరికైనా కావాలి అంటే మాత్రం యాజ్ యూజువల్ తిరిగేసి చూపిస్తూ మళ్ళీ మధ్యలోకి మార్చుకుని రాధమ్మ. కాదు కాదు, ఇప్పుడే ఇప్పుడే తిరిగేస్తానండి. సరే మారుస్తాను. ఇది మార్క్ అడుగుతున్నారు కదా, ప్యూర్ జరీకోట మార్క్ అని, ఇదిగోండి చాలా క్లియర్గా ఇచ్చారు. సో ఇది పళ్ళు అండి. ఇది మీనాకరి మూలనే మనకి ప్రైస్ ఎక్కువ పడుతున్నాయండి. ఓన్లీ జరీ అయినా కూడా తక్కువ పడుతుంది, ప్యూర్ జరీ అయినా కూడా. వీటిని రెండు మూడు కలర్స్ దారాలు వాడుతూ పదే పదే చెప్తున్నాను అనుకోద్దు, నేను ఎంజాయ్ చేస్తున్నాను వాళ్ళు వీవింగ్ చూసాను రెండు మూడు సార్లు. ఇది బ్లౌజ్. ఇదైతే ఒక రేంజ్లో, అంటే అది అఫీషియల్ లుక్ అండి, మనకి మెరిసిపోము, కట్టుకునే వాళ్ళకి తెలుస్తాయి వీటి ప్రైస్లు. లేదంటే చీరలు రేట్లు ఎక్కువ వేసుకుని అమ్మేసుకుంటున్నారు రాధమ్మ అంటారు. కాదండి, ఇది చాలా బాగుంది. ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇది మధ్యలో చందేరి తగిలిందంటే మనకి కాటన్స్లో చందేరి కూడా ఆల్మోస్ట్ కాటన్ శారీస్లో ఇవి కొంచెం కాస్ట్ రెండు వేలు పైన పడతాయి. ప్యూర్ చందేరి, ఇవి వెజిటబుల్ ప్రింట్స్ అండి. నాకైతే చాలా నచ్చినాయి ఇవి, అందుకనే ఒక నాలుగైదు తెప్పించాను. కానీ ఇప్పుడు మీ దగ్గరికి ఒకటే వచ్చింది.
ఎందుకంటే వెళ్ళిపోయినాయి. చీర అంతా జామెట్రికల్ డిజైన్స్ లాగా గీతలు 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 ఇచ్చేసారు బ్లాక్ తోటి. పళ్ళు ఏమో వైలెట్ కలర్ వచ్చిందండి, బ్లౌజ్ ఏమో డిఫరెంట్గా ఇచ్చారు. ఇప్పుడు మనం డిజైన్ చేసుకోక్కర్లేదు, వీళ్ళే ఇలా రకరకాల డిజైన్స్ చేసేసి ఇచ్చేస్తున్నారు మనకి. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే అసలు ప్యూర్ కాటన్లా ఉందండి ఇది, చాలా బాగుంది. సింపుల్ స్మూత్నెస్ బాగుంటాయి కదా చందేరి, చాలా బాగుంది. ఓ మెరిసిపోయేలాగా లేదండి. ఖాదీ కాటన్ డిజిటల్ ప్రింట్ అండి. స్కై కలర్, బ్లూ రామనీలం అనొచ్చు, blue green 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 sorry sorry గ్రీనా బ్లూవా, మీకు ఏ కలర్ <laughs> ఏ కలర్ కనిపిస్తుందో నాకు వీడియోలో నా మొబైల్స్లోని నా టీవీలోని కూడా సేమ్ కలర్ వచ్చేస్తుంది, అందుకనే నేను అలా అంత ధైర్యంగా చెప్పేస్తాను. థ్రెడ్ వర్క్స్ అండి, ఇది డిజిటల్ ప్రింట్ అండి, ఖాదీ కాటన్స్ అండి, ప్యూర్ కాటన్స్ ఇవి. చీర అంతా ఇలా డిజైన్ లతల్లా ఇచ్చారు, పళ్ళు మాత్రం ఓన్లీ గీతలు ఇచ్చారు. బ్లౌజ్ ఏమో అసలు ఇవి చాలా బాగుంటున్నాయండి, స్టైలిష్గా ఉంటున్నాయి ఇవి. ఆ బోర్డర్లో ఉన్న కలర్స్ని ఇలా డిజైన్ చేశారు. ఈ బ్లౌజ్ వేసుకుని బోర్డర్స్లో ఇదే కదా కలరు, ఒక రేంజ్లో ఉంటది అనిపించింది నాకు ఈ చీర చూస్తుంటే. ఆ ఎవరికైనా నచ్చితే ఫోటోలు తీసి పెట్టండి. దొంగ చూపులు చూస్తున్నానంటే చీర వైపు అర్థమైపోయే వాళ్ళకి అర్థమైపోతుంది, ఫస్ట్ నుంచి ఫాలో అయ్యే రాధమ్మ అభిమానులకి అర్థమైపోతుంది, రాధమ్మ ఒంటి మీదకి వచ్చేస్తుంది అదని. ఇంకా ఇది మంగళగిరి కాటన్స్ అండి. ఇవి నాకు చాలా ఇష్టం, నేను ఎక్కువ కడతాను. ఇప్పుడు నా దగ్గర చాలా ఉన్నాయి. నేను ఉదయాన్నే పూజ చేసుకున్నప్పుడు ఖచ్చితంగా ఇవే ఉంటాయండి. అయితే కాశీ నుంచి తెచ్చుకున్న, అన్నపూర్ణేశ్వరి దగ్గర నుంచి తెచ్చుకున్నవి, లేదంటే విశాలాక్షమ్మ గారు ఇచ్చినవి, లేదంటే వివిధ దేవాలయాల నుంచి వచ్చిన చీరలు ఎక్కువ మనకి ఇవి మంగళగిరి చీరలు విజయవాడ దుర్గం దగ్గర నుంచి ఎక్కువ వచ్చినవండి. సో ఇదొక చీర, పైన కింద గోల్డ్ జరీ బోర్డర్స్ లో రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. పళ్ళు జస్ట్ చిన్న లైన్స్ ఇస్తారు, ఇదిగో లైన్స్ ఇచ్చారు. చీర అంతా violet colour white colour combination లో లావెండర్ అనొచ్చండి. వైలెట్ అంటే మళ్ళీ డార్క్ అవుతుంది, కొంచెం డార్క్ లావెండర్ కలర్. చాలా అంటే చాలా బాగుంది. ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇంకా అందులోనే ఇంకొక కలరు, ఇది ప్లెయిన్, అది అడ్డంగా గీతలు వచ్చినాయి కదా. ఇది శారీ మొత్తం పిస్తా కలర్ అండి, పిస్తా గ్రీన్. ఇందులో పేపర్ ఉండడం వల్ల మీకు కలర్ వేరే పడుతుంది. ఇది కలర్ అండి. పైన కింద ఈ బోర్డర్స్ లో అసలు చాలా అంటే చాలా స్మూత్. మంగళగిరి పదే పదే చెప్తున్నా, కొత్తగా చూసిన వాళ్ళకన్నా తెలుస్తుంది అన్నట్టు. ఇంత స్మూత్నెస్ మనకి క్లాత్ కట్టి కొద్దీ స్మూత్నెస్ పెరిగి ఏకైక క్లాత్ ఇది. ఇంత ధైర్యంగా ఎందుకు చెప్తున్నానంటే ఏకదాటిగా ఒక యాభై చీరలు కట్టేసి ఉంటానండి నేను.
కట్టి ఉన్న కలరే ఇచ్చేస్తారు ఒక్కొక్కసారి మనకి విజయవాడ దుర్గమ్మ గుడిలో. ఇప్పుడు మళ్ళీ మంగళగిరే ఇచ్చేస్తున్నారండి. మధ్యలో మానేసి భక్తులు పెట్టిన చీరలు ఇవ్వటం మొదలు పెట్టారు ఖడ్గమాల పూజలో. ఆ మళ్ళీ ఇప్పుడు ఏమో తెలీదు, మొన్న వెళ్ళి చేయించుకున్నప్పుడు మాత్రం మళ్ళీ మంగళగిరి ఇచ్చారండి. అక్కడ పూజ చేసేటప్పుడు ఎవరైనా సరే చిన్నపిల్లలైనా సరే సాంప్రదాయ వస్త్రధారణలోనే వెళ్ళాలి ఖడ్గమాలకి వెళ్ళే వాళ్ళు ఎవరైనా. నేను మా పాపకు కూడా టికెట్ తీసేస్తాను, ఎందుకంటే ఇద్దరిని ఎలా చేస్తారు, తనకి మళ్ళీ బయట ఎక్కడో కూర్చోబెట్టారు ఫస్ట్లో చిన్నప్పుడు ఎప్పుడో, ఇంత చిన్న పిల్లనే ఎక్కడో కూర్చోబెట్టారు. నాకు అది కుదరదని తనకు ఒక టికెట్ తీసి తన పక్కన కూర్చోబెట్టుకుంటా. సో ఈసారి పెద్దదయ్యింది కదా చుడిదార్ వేసుకుని వస్తే కుదరదు అన్నారు, లంగావణి వేసుకోవాలన్నారు. అంటే లంగావణి అప్పటికప్పుడు ఎక్కడ వస్తుంది, టైం అయిపోయింది తెల్లవారుజాము నాలుగున్నరకు ఎప్పుడో. వాళ్ళు ఏం చేశారంటే అమ్మ దగ్గర పెట్టిన చీరలు మళ్ళీ మనకు అందరికీ చేయించుకున్న వాళ్ళందరికీ ఇస్తారు కదా, తన టికెట్ మీద తనకి ఇచ్చిన చీర తనకి ఇచ్చేసారు, పట్టుకొచ్చి నువ్వు కట్టుకో అని. నేను ఏం చేయాలో తెలియక ఇలా చూసి లోపు తను మడి చీర నేను కట్టుకోవడం చూస్తే తనకు కూడా నాలుగైదు సార్లు కట్టాను పూజల్లో, అది కట్టుకోమా అంటాను నేను నవరాత్రులు అది నేను కడతాను. టక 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 తీసేసుకుని డ్రెస్ మీద ఇలా ముళ్ళేసేసుకుని కట్టేసుకుని ఇలా ఇలా నుంచింది నా ముందు. నేను ఎటు రైట్ ఎటు లెఫ్ట్ ఎటు చూద్దామని లోపు చీర కట్టేసుకుంది. పక్కన ఆవిడ పెద్ద ఆవిడ బ్రాహ్మిన్స్, ఆవిడ కరెక్ట్గానే కట్టుకుంది అన్నారు. అలా అలా ఉండిపోయాను నేను. నా కూతురు షాక్ ఇచ్చింది, దొరికితే ఆ ఫోటో పెడతాను మీకు. మంగళగిరి ఇస్తున్నారని చెప్పడం కోసం అంత ఖర్చు చెప్పేసి కబుర్లు ఎక్కువ చెప్పేస్తుంది మీరు రాధమ్మ కదా, మానేస్తానండి. మానేస్తే నా ఛానల్ చూడని బెదిరిస్తున్నారు కొంతమంది. కబుర్లు చెప్ నవ్వకపోతే చూడండి అంటున్నారు. అంత ప్రేమ, ప్రేమల్లో ఇరుక్కోకండి అని చెప్పి రాధమ్మ ప్రేమల్లో ఇరుక్కుపోతుంది చూడండి. పీకలోతు ప్రేమల్లో పడ్డ యూట్యూబ్ ఫాలోయర్స్ అభిమానులు. ఓకే ఇదిగోండి, ఇదే కలర్ అంటే సపోటా కలర్ అండి, పక్కగా సపోటా కలరు, సిమెంట్ కలరు బ్లౌజ్ అండి, సిమెంట్ కలర్ బ్లౌజ్ చాలా వెరైటీగా ఇచ్చారు. ఇంత తక్కువ ప్రైస్లో మంగళగిరి కాటన్ చీరలు అడ్వైజబుల్. సమ్మర్ చాలా చక్కగా ఎంజాయ్ చేసేయచ్చు చీరలతో, సింపుల్గా నీట్గా డైలీ కట్టుకునేవి కదా. ఫస్ట్ టూ త్రీ టైమ్స్ అండి ఎలాంటి చీర అయినా సరే మనం నీట్గా బ్లౌజ్ కుట్టించుకుంటే మాత్రం బయటికి కట్టుకోవచ్చండి. ఈ చీర సిమెంట్ కలరే లైన్స్ ఇచ్చి ఉంటారండి. నేను పళ్ళు చూపించలేదు మీకు, బ్లౌజ్ చూపించాను. సిమెంట్ కలరు పళ్ళు డిజైన్ వచ్చిందండి, చూపించానా? ఇంకొద్ది చీర ఇంతసేపు చూపించడం కష్టం. ఇదండి పళ్ళు, ఇవి బాగుంటున్నాయి. ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇదిగో ఇది హాఫ్ వైట్, హాఫ్ వైట్కి నాచు కలర్ అని చెప్పొచ్చు, లేదంటే మెహందీ గ్రీన్ అని చెప్పొచ్చు. రెండు వచ్చినాయో లేకపోతే లీఫ్ గ్రీన్, అన్ని గ్రీన్స్ కలిపి ఇది పళ్ళు. బ్లౌజ్ చూసారా, బ్లౌజ్ కలర్ ఎలా వచ్చేసిందంటే పిస్తా గ్రీన్ కొంచెం డార్క్ కలర్ వచ్చినట్టు వచ్చింది. చాలా బాగుంది కదా. ఇదిగోండి సెపరేట్గా ఇచ్చారు, అంటే మనం కట్ చేసుకోవాలి రన్నింగ్లో. ఆ చీర అయితే చాలా బాగుంది, చూసారా ఎంత బాగుందో స్మూత్గా, అసలు ఈ రేంజ్ స్మూత్నెస్ అసలు చాలా బాగుంటున్నాయండి చీరలు. మంగళగిరి మంగళగిరి కాటన్స్ ఖచ్చితంగా కాటన్ లవర్స్ మన కలెక్షన్స్ లో పెట్టేసుకోవచ్చండి, డౌట్ లేకుండా. ఎందుకంటే వీటి తర్వాత ఏవైనా కూడా మిగిలినవన్నీ మనకి పార్టీ లుక్లు. ఇప్పుడు కంచి కాటన్స్ ఉన్నాయి అనుకో, కంచి పట్టుల్లా కనిపించేస్తాయి, దాని అందం వేరు. ఈ స్మూత్నెస్ ఇంట్లో కట్టుకుని కాటన్ చీరలు ఎక్కువ ఇష్టపడే వాళ్ళు మాత్రం ఆ దీన్ని అసలు సమ్మర్లో అసలు వదలొద్దు. అసలు మన కాటన్స్లో కలెక్షన్స్ నా దగ్గరనే కాదు ఎక్కడైనా కొనుక్కోవచ్చు. మంగళగిరి కట్టుకుని ఎంజాయ్ చేయండి. ఇవి కొంచెం తక్కువ ప్రైస్ పడతాయండి. ప్రింటింగ్ అండి ఇది, స్క్రీ అది ఏమంటారు స్క్రీన్ ప్రింటింగ్ లాగా వచ్చిందండి ఇది. దీనిలో కాస్ట్లీ ఇచ్చాను నేను ప్లెయిన్. ఇది ఇప్పుడు పైన కింద గోల్డ్ బోర్డర్స్లో, బ్లౌజ్ ఏమో మెరూన్ కలరు, పళ్ళు ఏమో ఇలా లైన్స్ వచ్చింది. ఈ కలర్స్ ఇవి అట్రాక్టివ్ కలర్స్ కదా, కెమెరాలో ఇంకా ఎక్కువ క్యాచెస్ వస్తాయేమో, బయట అంత మెరవదండి, బాగుంటుంది అంతే, మామూలుగా ఉంటుంది కాటన్ చీర డైలీ వేర్ లాగా. సో అదొక చీర మంగళగిరి, అది కూడా మంగళగిరి కాటన్ స్క్రీన్ ప్రింటింగ్. ఇది kota అండి. ఇవి చాలా బాగుంటున్నాయి కదా, స్మూత్గా ఉంటున్నాయి, గోల్డ్ జరీతో వస్తున్నాయి. పళ్ళు బ్లౌజు మాత్రమే మనకి ప్రింటింగ్ వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. ఇప్పటి వరకు ఎవరు కొనుక్కోపోయిన వాళ్ళు ఖచ్చితంగా నాలుగు మూడు చీరలు ఈ చీరలు ఉంచుకోవచ్చు మన మన కలెక్షన్స్లో. ఎందుకంటే నాలుగైదు సార్లు కట్టినా కూడా బోర్ కొడితే మళ్ళీ ఇంకొకటి కట్టుకోవచ్చు. ఎప్పుడు ఒకటే అని చెప్పను నేను, నాలుగైదు ఉంచుకోవచ్చు ఇవి, ఎందుకంటే అంత స్మూత్గా ఉంటాయి, తేలిగ్గా ఉంటాయి. చాలా అంటే చాలా బాగుంది ఈ చీర. లెమన్ ఎల్లో, ఎవరికి లెమన్ ఎల్లో అనొచ్చా? కాదంటండి, మెహందీ గ్రీన్, లైట్ కలర్లో, మెహందీ గ్రీన్లో లైట్ కలర్ అండి. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. అందులోనే ఇంకొక కలరు రెడ్ అండి, మిర్చి రెడ్. మొహం వెలిగిపోయాను రాదమ్మా. చాలా అంటే చాలా బాగుంది చూసారా రెడ్. మిమ్మల్ని మెరిపించాలని ముందు రెడ్ వేసి తిట్టడే అంటారు మ్యూజిక్లో. మనం కూడా ఎవరో ఎందుకు పెట్టడం, మనమే నోటితో ఇచ్చేద్దామండి. చూడండి అసలు ఎక్కువ మాట్లాడేస్తుంది రాధమ్మ. చీరల దగ్గరకు వచ్చేసరికి చిన్నపిల్ల అయిపోతుంది రాధమ్మ. ఇది కరెక్ట్ అండి తమ్నేల్. చూడండి ఈ రెడ్, ఈ రెడ్ చూడండి అసలు, దీన్ని గోల్డ్ జరీ ఇంత అందంగా ఉంటే అసలు ఈ చీరని నువ్వు కట్టుకోకుండా మాకు ఎందుకు అమ్ముతున్నావు అని అనకండి, నాకు ఎక్కువైపోతున్నాయి మీరు అన్నారంటే కుట్టించేసుకుంటాను. అదిగో నాకు కోపం వస్తే కొట్టేస్తాను అంటాడు కదా అలాగా.
అలాగా మీరు అన్నారంటే నేను కుట్టించేసుకుంటాను. చీరలు పిచ్చి రాదమ్మా, నాలాంటి పిచ్చోళ్ళు చాలా మంది ఉన్నారని నాకు ఇప్పుడిప్పుడు అర్థమవుతుందండి. చిన్న లైఫ్ అండి, నచ్చింది కట్టేసుకుందాం, స్తోమతను భగవంతుని నిమ్మని కోరుకుందాం, సరదాగా బ్రతికేద్దాం అమ్మ నామంతో. అది కూడా అమ్మ నామంతో ఇరవై నాలుగు గంటలు గుండెల్లో నింపుకుంటూ. ఇది లైట్ ఆరెంజ్. ఇవి ఎక్కువ చీరలు ఉన్నాయి నా దగ్గర, అంటే కలర్స్ వేరు వేరు కలర్స్. అందులోనే ఇది ఇంకొక వెరైటీ, అదే ఇంకొక కలర్ అండి. చీర అంతా ప్రింట్ వచ్చింది, బాందిని ప్రింట్ లాగా. బ్లౌజ్ ఏమో ప్లెయిన్ ఇచ్చారండి. పళ్ళు ఏమో చూసారా, బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చారు. పళ్ళు ఏమో ప్రింటింగ్ ఇచ్చి పైన కింద కొద్దిగా లైట్గా దానంత మెరవట్లేదు ఇది. టూ ప్లేసెస్ నుంచి పంపించారండి మా అక్క నాకు ఇవి. మీకు సరిగా ఎక్స్ప్లెయిన్ చేయలేకపోయినా ఓకే, అయినా కాటన్ కోటాల్లో చెప్పడానికి ఏముండదు. చూసారా, చూపించండి, నేను చూపించిన చూపించాను నేను చూపించిన. చీర అంటే అమ్మకు కొనుక్కునే చీరలు ఎప్పుడైనా అమ్మకు పెట్టాలనుకుంటే ఇలా మీరే కట్ చేసుకుని, ఇంక వన్స్ కట్ చేసేసిన తర్వాత అండి వాళ్ళు మళ్ళీ కట్టలేరండి, ఎందుకంటే అవి తెగిపోతాయి కాబట్టి. అయ్యో రా, చూడండి అసలు ఈ కలర్ చూసుకుంటే నవ్వుతుంది అసలు ఈ పిచ్చిది ఏంటంటారు. ఆ అమ్మ పిచ్చిది, దుర్గాదాస్ అన్నట్టు రాధమ్మ అమ్మ పిచ్చిదండి. ఎవరైనా అన్న అమ్మ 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 అమ్మ, మాటకు ముందు అమ్మ, మాటకు తర్వాత వెనక అమ్మ, ఆ మధ్యలో ఒక అమ్మ అంటే కానీ మనకి రోజు గడవకూడదు. బుట్టీస్ వచ్చినాయి అండి. ఇదంతా అండి టేక్వుడ్ కలర్ అనొచ్చండి. మెరూన్ కలర్ని సపోటా కలర్లో మిక్స్ చేస్తే కలర్ నేతలాగా వచ్చింది. కరెక్ట్గా చెప్పాను మీకు, చాలా బాగుంది. కంచిపట్టు చీర కట్టుకున్నట్టే ఉంటుందండి ఫీల్ కూడాని. లోపల మధ్యలో అంత చిన్న చిన్న బుట్టీస్ ఇచ్చండి, చిన్న బోర్డర్ ఇచ్చి పైన కింద మనకి ఇలా జరి అక్కడక్కడ డిజైన్ ఇచ్చారండి. యానిమల్స్ని ఫ్లవర్స్ని చిన్న చిన్న చెట్టులాగా డిజైన్ చేశారు. పళ్ళు అంతా రిచ్ పళ్ళు వచ్చింది. ఓపెన్ అయిపోతే మళ్ళీ మడత పెట్టడం కష్టం కదా అనుకుంటూనే ఓపెన్ చేసేసింది మీరాదమ్మా. ఇప్పుడు మడతలు పెట్టుకోవడానికి కష్టపడుతుంది. సో ఇదొక చీర, చాలా అంటే చాలా బాగుంది. ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఒకటి కంచిపట్టు చీర రెండు. ఇది ఇంతకు ముందు ఇంకో కలర్ చూపించాను కదా, ఇది కొంచెం తక్కువ రేట్ పడుతున్నాయి. అందులోనే ఇదొక చీర అండి, ఆరెంజ్ కలర్ కండి, ఆరెంజ్ కలనేత అండి. ఎల్లో ఆరెంజ్ కలిపితే కల్ వచ్చిన డార్క్నెస్ ఇది. ఈ కలర్కి పింక్ కలర్ బోర్డర్స్లో line simple design, running blouse వస్తుంది జనరల్గా. ఇందులో బ్లౌజ్ ఉండకపోవచ్చు, ఎందుకంటే కొంచెం తక్కువ పడుతున్నాయి కదా. రాధమ్మకి ఇష్టమైన అతి ఇష్టమైన చీరలండి, వితౌట్ బోర్డర్స్, కానీ కాస్ట్ ఎక్కువ, విత్ బ్లౌజ్, ప్యూర్ హ్యాండ్లూమ్స్. మనకి రేట్ తక్కువ వచ్చినాయి అంటే థౌజండ్ థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ లోపు పడిపోయినాయి అంటే ఖచ్చితంగా అవి పవర్ లూమ్స్ అండి. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్స్ అండి. చూసారా ఎంత నీట్గా ఉందో. నేను ఆల్రెడీ రెండు శారీస్ కట్టాను, ఇది మూడోది. మీది కాకపోతే నాది. ఇవి రేట్ ఎక్కువ పడతాయి. దీన్ని ఎందుకంటే నేను చూపించదలుచుకోలేదు, ఎందుకంటే నేను కట్టుకుంటాను కదా, కట్టుకున్నప్పుడు మీరు చూద్దరు కానీ. ఇంత పక్కగా ఎలా చెప్పేస్తానంటారు ఏమో, అలా అనిపించేసింది ఏంటో నాకు, అలా అనిపించేస్తా కొన్ని కొన్ని అలా అనిపించేస్తా ఉంటాయి ఏమిటో అన్నీ కదా. ఇదండి కలనేత, ఆరెంజ్ కలర్ బుటీస్, థ్రెడ్ బోర్డర్స్, సూపర్ అండి అసలు ఈ చీర. ఆలోచించకుండా కొనేసుకోండి, చాలా మంది అడుగుతున్నారు ఈ చీరలు. సో ఇదందరిది ఎవరు ఎవరు కావాలండి. ఇప్పుడు నాకు ఎలా అనిపిస్తుంది అంటే ఒక్కొక్క చీర అండి మనం పెట్టినప్పుడు పదే పదే అదే చీర కావాలనో పది మంది అడుగుతారు. ఇన్ని చీరలు ఉంటాయా, అన్ని చీరలు అడగరండి, ఒక్క చీరే పట్టుకుని మొత్తం మెసేజ్ అందరికి నో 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 అని చెప్తుంది. సో ఇది కూడా అలాంటి ఒక చీరగా మిగిలిపోతుందని నేను అనుకుంటున్నాను. సో ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇది విత్ బ్లౌజ్, రన్నింగ్ కట్ చేసుకోవాలి, ఇంకా డౌట్ లేకుండా. చీర అయితే చాలా అంటే చాలా బాగుందండి. నలిపేస్తుంది మీ రాధమ్మ. నేను మీ దగ్గరకు వచ్చేసరికి ఇందులోని పేపర్స్ పీకేస్తానండి. మీరు ఇస్త్రీ చేయించుకోండి, మళ్ళీ ఫాల్స్ కుట్టించుకునేటప్పుడు ఎవరు తీసుకుంటారో, ఇది ఏ తల్లి దగ్గరికి వస్తుందో. చాలా బాగుంది కదా, చాలా బాగుందండి. ఇంకా పోచంపల్లిలోకి వచ్చేసాం. అంతే తొందరగా అయిపోయినాయి రా చీరలు ఇవాళ. పోచంపల్లిలో అండి వీటిని ఏమంటున్నారు, మెర్సిడైజర్ అంటున్నారండి. కాటన్ ప్యూర్, మళ్ళీ దాన్ని కొంచెం ప్రాసెస్ చేస్తారంటండి స్మూత్నెస్ కోసం, అలా తయారైంది. మళ్ళీ దీనికంటే కొంచెం ఎక్కువ తయారవుతుంది, అది ఇంకొంచెం రేట్ ఎక్కువ అవుతుంది. నేను మొన్న గ్రీన్ చీర ఒకటి కట్టుకున్నాను కదా మంగళగిరి చీరలతో, అది కూడా ఇందులోనే కాస్ట్ ప్యూర్, ఇంకా అసలు ఇంకా స్మూత్నెస్ అండి అది. ఇవి కూడా చాలా స్మూత్గా ఉన్నాయి, ఇది చాలా బాగున్నాయండి. ఇవి ఎవరికైనా నచ్చితే ఫోటోలు పెట్టండి. సిమెంట్ కలర్కి అండి ఎల్లో అనొచ్చేమో, చాలా బాగుంది. ఇది బ్లౌజులు రావండి ఇందులో, మనం టూ బై టూ క్లాత్లు వేసుకుని కుట్టించుకోవాల్సి వస్తుంది. చూడండి అసలు ఎలా పెట్టేసిందా మీరు రాధమ్మ. ఇది నెమలికంఠం రంగు, షైనింగ్ లేకుండా ఉంటే ఎలా ఉంటుందో అలా వచ్చింది. దీనికి మనం పింక్ అండి, పింక్ రెడ్ పింక్ కలిపిన కలనేత అండి ఇది. వైట్ కలర్ మిక్స్ అవుతుంది కదా, ఇది ఒక చీర అంతా ఇలా వచ్చిందండి. చాలా అంటే చాలా బాగుంది.
ఇది కూడా మెర్సిడైజ్డ్, అది ప్యూర్. మళ్ళీ బేసిక్ కాటన్ రాగానే ప్రాసెసింగ్ లేకుండా ప్యూర్ వచ్చేస్తుందండి ఇది. దీనికి ఇది వైట్ ఒకటి ఆరెంజ్ కలర్, ఇవి ఎన్నైనా కొనేసుకోవచ్చు అనిపించింది నాకైతే అక్కడ చూసినప్పుడు. ఇది ఎవరికైనా నచ్చితే తిరిగేసి చూపిస్తుంది మీరు రాధమ్మ. ఫినిషింగ్ టచ్ ఇచ్చేయాలండి. ఇదిగో చూసారా ఎంత బాగుందో, పట్టు చీరలా కనిపిస్తుందండి అసలు. వైలెట్ కలర్కి ఆరెంజ్ కలర్ చాలా అంటే చాలా బాగుంది. చీర అంతా ఇలా వచ్చింది, మధ్యలో కలర్ వైలెట్, పళ్ళు ఇలా వచ్చిందండి. దీనిలో బ్లౌజ్ మాత్రం మీరు orange colour plain two by two కానీ కాటన్స్ బోర్డర్స్తో కూడా వచ్చి ఉన్నాయండి. తెప్పించి పెట్టాను యాక్చువల్గా, రెండు వందల యాభై అలా పడుతున్నాయి. ఏంటో నచ్చేసి తెచ్చేసాను. అవి కూడా మ్యాచ్ చేస్తే చెయ్యొచ్చు, కానీ ఒక దానిలో ఇంకొక దానిలో మ్యాచ్ అవ్వట్లేదు. చూస్తాను. ఇది మీరు టూ బై టూ వేసేసుకోవచ్చండి, ఎందుకంటే నేను చెప్పాను కదా మొన్న ఒక గేట్వే, విజయవాడ గేట్వేకి వెళ్తే అక్కడ ఒక ఆవిడ ఏదో అసలు ఏం కట్ ఏముందో అండి ఆవిడ, ఈ ఆరెంజ్ కలర్ హాఫ్ వైట్లో కట్టుకున్నారు ఆవిడ. సో ఇది ఈరోజు. ఇంకొకటి లాస్ట్ డ్రెస్ ఒకటి ఉందండి, ఇదైతే మీది, లేకపోతే మా పిల్లలది. చాలా అంటే చాలా బాగుంది. తీసుకుంటే తీసుకోండి, లేకపోతే వదిలేయండి. ఎక్కడొచ్చేస్తున్నాయో మాటలు నాకు తెలియదండి, నేను ఇన్ని మాటలు మాట్లాడగలనని. అయ్యో నా నా చీర గురించి అప్పుడు మర్చిపోయానండి. లాంగ్ లాంగ్ ఏగో అనగనగా ఒక రోజు అంటారు కదా, అలాంటి చీర అనమాట ఇది. ఎప్పుడుదో అండి ఇది, ఆ ఒక రెండు మూడు వాష్లకి వెళ్ళిపోయి ఉంటది. చూసారా, నేను ఒక గంట కట్టినా తెలియక వాష్కి ఇచ్చేసి, డ్రై వాష్కి ఇచ్చేసి పాడు చేసేసుకున్నానండి చీరలన్నీ. అందుకే ఇలా నలిగిపోయి ఉంటాయి. ఒకసారి ఇదంతా ఇన్ని రంగురంగుల చీరతో మేము అనుకొచ్చింది మీరు రాధమ్మ. ఇది లంగావణి స్టైల్ అండి. దీనికి కలర్ బ్లౌజ్ ఇచ్చారు, అది ఇప్పుడు నాకు ఎక్కట్లేదు, అందుకని వేరే బ్లౌజ్ మ్యాచ్ చేసుకుని వేసుకున్నాను. బాగుందో లేదో చెప్పండి. పింక్ కలర్ పూసలు వేసుకున్నాను, fashion talk pink colour bangle వేసుకున్నాను, డైమండ్స్ బ్యాంగిల్స్ మధ్యలో పింక్ కలర్ మ్యాచింగ్ బ్యాంగిల్ వేసుకున్నాను. ఇవి కెంపులు, ఇవి ముత్యాలు, ఇవేమో మామూలు నార్మల్ స్టోన్స్. ఇది టాప్ అండి. ఫ్యాషన్ టాక్ అయిపోయింది, ఇప్పుడు డ్రెస్లోకి వచ్చాం. గ్యాప్ వస్తే విషయం మర్చిపోతున్నా మీరు రాధమ్మ. ఇది బాటమ్ అండి, ప్యూర్ కాటన్ అండి. దీనికి లైనింగ్ వేసి కుట్టించుకోవాలండి. ఇది చున్నీ అండి. చున్నీ అయితే అసలు ఏంటో ఈ కోటాలో మహత్యం ఏంటో తేలిగ్గా ఉంటాయండి. సో గోల్డ్ జరీతో ఇచ్చారు పైన కింద చిన్న బోర్డర్స్. చాలా అంటే చాలా బాగుంది. తొందరగా డిసైడ్ చేసేసుకుంటే ఇది నేను మా పిల్లలు కుట్టించేసుకుంటాను. ఇదే ఈరోజు కాసేపు మీతో పాటు ఆనందంగా గడిపి మేము నుంచి సెలవు తీసుకుంటాం. Mee Radhamma, thank you so much for your affection and love. Thank you, thank you, thank you.
అందరికీ నమస్కారము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe Mee Radhamma Vlogs. Thank you.